అంబేద్కర్ విగ్రహ ఏర్పాటు విషయం జరుగుతున్న గొడవల నేపథ్యంలో ద్వారపూడి వెళ్లేందుకు ఈ రోజు మాజీ ఎంపీ హర్షకుమార్ ప్రయత్నించారు. కారులో వెళ్తున్న ఆయన్ను ప్రధాన రహదారిపై పోలీసులు అడ్డుకున్నారు. తాను ఏ తప్పు చేయకపోయినా పోలీసులు తనను అడ్డుకోవడం సరికాదు అని ఆయన అన్నారు. ఈ క్రమంలో నగరంలో కాస్త ట్రాఫిక్ స్తంభించింది.
నన్ను ఇక్కడ నిర్బంధిస్తున్నారు. నేను 10 సంవత్సరాలు ఎంపీ చేశాను. మీరు ఎటువంటి కాగితం లేకుండా ఇక్కడ నాకు వెహికల్ ఆఫ్ చేయడం కరెక్ట్ కాదు. మీరు వెళ్ళండి. ఇక నేను ఏమి తప్పు చేయలేదు, ఏ నేరం చేయలేదు. మీరు చాలా అనవసరంగా నన్ను ఆపుతున్నారు ఇక్కడ. మీరు వెళ్ళిపోండి. పబ్లిక్ అంతా నేను ఏదో నేరం చేశామని అనుకుంటున్నారు. మీరు అందరూ వెళ్ళిపోండి. పోలీస్ డిపార్ట్మెంట్ నేను చెప్తున్నాను, పోలీస్ డిపార్ట్మెంట్ నేను చెప్తున్నాను. నేను ఎటువంటి పరిస్థితుల్లో ఏమీ తప్పు చేయలేదు. నేను ఇంటి దగ్గర నుంచి ద్వారపూడి వెళ్తుంటే నిన్నంతా ఆఫ్ చేశారు నన్ను. మీ మాటలు కనబడి నేను నన్నంతా నిన్న బయటికి వెళ్ళలేదు. మీరు నిన్న నన్ను హౌస్ అరెస్ట్ చేశారు. ఇవాళ హౌస్ అరెస్ట్ లేదన్నారు కాబట్టి నేను బయలుదేరాను. పబ్లిక్ అంతా తెలియాలి ఇది. ఇదంతాను నేను చెప్తున్నాను. 10 సంవత్సరాలు ఎంపీ చేశాను. రోడ్డు మీద ఒక నేరస్తుల్లాగా నా కారు ఆఫ్ చేశారు. ట్రాఫిక్ అంతా ఆఫ్ చేసి నన్ను నేరస్తుల్లాగా ఇంతమంది పోలీసులు వచ్చి నన్ను ఆఫ్ చేసి పట్టుకోవడం మీకేమీ న్యాయం కాదు. ఇది తప్పది. మాకు నా పదవికి మీరు గౌరవం అన్నది కనీసం కొంచెం కూడా ఇవ్వకపోతే ఒక ఎంపీని ఈ రోడ్డు మీద ఆఫ్ చేయడం అన్నది మటుకు ఈ పబ్లిక్ మటుకు చాలా అలజడి ఇది. మంచి పద్ధతి కాదండి ఇది. నేను చెప్తా ఉన్నాను డిఎస్పీ గారు, మరి దీనికి మీరే బాధ్యత వహించాలి. ఎందువల్లంటే అనవసరంగా నేను ఏం పని చేశానని, నేను ఏం తప్పు చేశానని రోడ్డు మీద ఇంతమంది ఆఫ్ చేశారు నాకు చెప్పండి. రోడ్డు మీద ఎందుకు నన్ను ఆఫ్ చేశారు? నేనేం చేశాను చెప్పండి డిఎస్పీ గారు. నేనేం